రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ పర్యటనలో వెలుగు జిల్లా ఫోటోగ్రాఫర్ కృష్ణ పట్ల దురుసుగా ప్రవర్తించిన జోగిపేట సిఐ అనిల్ కుమార్ పై, ఇతర పోలీసు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని TUWJ (IJU) రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంఏకే ఫైజల్ సూచన మేరకు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి, జిల్లా ఎస్పీ రూపేష్ కు వినతిపత్రం అందజేసిన TUWJ (IJU) నాయకులు. ఈ సందర్భంగా బండారు యాదగిరి మాట్లాడుతూ జిల్లా పౌరసంబంధాల అధికారి పిలుపుమేరకే జిల్లా కేంద్రం నుంచి జోగిపేటకు మంత్రి పర్యటనను కవర్ చేసేందుకు మీడియా ప్రతినిధులు తరలి వెళ్లారని ఆయన అన్నారు. అయితే ఫోటో జర్నలిస్టులు ఫోటోలు తీస్తున్నప్పుడు జోగిపేట సిఐ అనిల్ కుమార్ అడ్డుకోవడమే కాకుండా దుర్భాషలాడారని అన్నారు. మీడియా ప్రతినిధులు పనిలేక వచ్చినట్టుగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరు దారుణమని, జిల్లాలో పోలీసుల వైఖరి ఇలాగే ఉంటే ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని, అడుగడుగునా నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ఉపాధ్యక్షుడు మహమ్మద్ సిద్దిక్, ఫోటో జర్నలిస్టుల సంఘం అధ్యక్షుడు ఆరిఫ్, రాష్ట్ర నాయకుడు అన్వర్, TUWJ (IJU) నాయకులు మసూద్ ఖాన్, రవి, సీను, పాండు, డేవిడ్ దండు ప్రభు, సత్యనారాయణ, యాదగిరి, సతీష్, మురళి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
TUWJ IJU TUWJ IJU TUWJ IJU.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
పోలీసుల తీరు, పోలీసుల తీరు.
ఖండిద్దాం.
జోగిపేట సిఐని వెంటనే పై TUWJ IJU.
జిందాబాద్.
हम एक है.
आवाज दो.
आवाज दो, आवाज दो.
हमें आवाज दो.
हम एक है.
TUWJ IJU.
जिंदाबाद.
TUWJ IJU.
जिंदाबाद.
వర్ధిల్లాలి. కృష్ణ, కృష్ణ ఇక్కడ.
ఏమైంది?
ఈయనను అక్కడ సిఐ గారు ఫస్ట్ బాగా దురుసుగా నెట్టిండు సార్.
అని చెప్తాడు అనుకో, జరగదు. మీరు నన్ను ఏం జరిగిందండి? ఏం జరిగింది? మీరంతా మీరు మీరు కలిసి ఉంటారంటే నాకంటే ఎక్కువ మీరే మాట్లాడుతూ ఉంటారు లోకల్ వాళ్ళతో. ఏమైంది?
నేను సార్, నేను ఫోటో తీసిన పక్కకు చాలా దూరం ఉన్నా స్టేజ్.
పక్కకు జరుగు అన్నాడు. లేదు సార్, నేను ఎవరు డిస్టర్బ్ లేకుంటే నేను పక్కకు నిలబడ్డాను సార్ అని చెప్పిన. అయినా సరే నువ్వు పక్కకు జరుగు అంటాడు. లేదు సార్, నేను ఎవరు పక్కకు లేకుండా నేను ఇండివిజువల్గా ఉన్నా సార్, ఎవరికి డిస్టర్బ్ కూడా లేదు సార్ అని చెప్పిన. ఏ జరగవా జరుగు, నీకు చెప్తుంటే అర్థం కదా. సరే సార్ పోతున్నా అని చెప్పేసి వాళ్ళు అందరూ అటు సైడ్ ఉన్నారు. అటు వెళ్తుంటే మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నావు అన్నాడు. సరే మెడలో నువ్వుకే అని చెప్తున్నాడు సిఆర్పి వాళ్ళు.
అంటే నెట్టడమే కాకుండా లాంగ్వేజ్ కూడా దారుణంగా మాట్లాడాడు సార్.
లేదు సార్, నేను ప్రెస్ ఫోటోగ్రాఫర్ సార్, ప్రెస్
ఒకటి అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇంకో ఇద్దరు ముగ్గురు ఫోటోగ్రాఫర్ కూడా మా స్వామి కూడా ఉన్నారు అక్కడ.
ఎస్ఐ చెప్తూనే ఉన్నాడు
మన వాళ్ళు ఉండి సార్ మా ఫోటోగ్రాఫరే, మా ఫోటోగ్రాఫర్, వెలుగు ఫోటోగ్రాఫర్ అని చెప్తున్నప్పుడు కూడా అదే పని నెట్టుకుంటా నెట్టుకుంటూ లాస్ట్ వరకు నెట్టినాక ఇంకో ఇద్దరికి అప్పచెప్తే వాళ్ళు కూడా నెట్టి
ఇంకెళ్ళని చెప్తూనే ఉన్నాడు సార్, నేను ప్రెస్ ఫోటోగ్రాఫర్ సార్.
అదే పిలిస్తేనే వచ్చినామని కూడా చెప్పారు సార్.
కొన్ని డిపిఆర్ఓ గారు ఇన్వైట్ చేస్తేనే మేము వచ్చాం సార్.
వచ్చిన తర్వాత కూడా
ఇంకొకటి అక్కడనే ధర్నాలో రాస్తారోకోలు చేయొచ్చు, కానీ ఒక మంచి ప్రోగ్రామ్ జరుగుతుందని అనుకున్నాం కాబట్టి అవన్నీ చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
అక్కడ ఏముంది
ఇప్పుడు మీరే అంటారు మీకు అన్నీ తెలిసిన వాళ్ళు అట్లనే చేశారని అంటారు.
ఏ చెయ్యర్లేండి, ఏదన్నా మీరు
ఇమీడియట్ గా డిఎస్పీ గారు చెప్పాను సార్.
మళ్ళీ ఎమ్మటే డిఎస్పీ
డిఎస్పీకి
డిఎస్పీ గారు నోటీస్లో పెట్టాం.
గారి దృష్టి కూడా తీసుకొచ్చాం.
ఆ తర్వాత ఇమీడియట్ గా తమరేమో లీవ్లో ఉన్న టైం కలెక్టర్ మేడం నోటీస్లో పెట్టి సార్ చెప్పండి మేడం, ఇమీడియట్ గా మిస్బిహేవ్ చేసి పూర్తి సహకారం, మా సహకారం ఉంటుంది, మీ సహకారం ఉంటుంది.
మీరు మీ దగ్గరికి ఆ వీడియో వచ్చి ఉంటుంది సార్, మీరు వీడియో చూసినా
కాకపోతే పర్టికులర్గా ఈ
చూసాను నేను నిన్న. మీరు అన్న తర్వాత నేను కూడా మా ఎస్పీకి చెప్పా ఏం జరిగిందని.
మ్యాన్ హ్యాండ్ అయింది సార్ అది.
వాళ్ళు కూడా ఇదే
sir in
డిఎస్పీ గారు కూడా పట్టించుకోలేదు సార్.
అన్నారు.
కేసు జస్ట్ ఒక మాటలు ఇప్పుడు మా సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ సారీ సార్ అని అంటాం మేము, అనడానికి ఇబ్బంది ఏం లేదు.
అంటారులే ఎవరైనా
సార్
ఇప్పుడు
ఏదో మంచి
సెలవుకో చేసాం ఓకే
ఇప్పుడు మీరు
ఫోటోగ్రాఫ్ రావాలని చూస్తారు అంతే,
చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అట్లాగే
సార్, మీరు
అది మీకోసం కూడా కాదు.
చేస్తారు.
ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము దగ్గర నుండి చూసినాం కదా సార్.
మా ఇంటెన్షన్ కూడా మంచి ఫోటో తీద్దామని ఉద్దేశంలో
ఆ రోజు కూడా ఏం జరగలేదు.
అదే
ఎవరికైనా ఏముంటుంది,
అంతే తప్ప ఇంకేం లేదు సార్.
అదే అంటున్నా అండి, మీ ఫోటోలు కాదు తీసేది, ఎదుటోళ్ళ ఫోటోలు మంచిగా రావాలని తీస్తారు అంతే.
ఎదుటోళ్ళ ఫోటోలు కదా తీస్తారు.
There is nothing wrong in that.
అంతే
ఇంకోటి SANGAREDDY నుంచి పోయిన వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నాము. ఈ నుంచి అంత దూరం పోయినామంటే ఉద్యోగరీత్యానే పోతాం కానీ వేరే రీత్యా పోం కదా సార్.
సార్ డిపిఆర్ తీసుకెళ్ళారు సార్ నిన్న.
నేను మాట్లాడుతున్నాను, I talk to him.
Official programme.
PAWAN.
మంత్రి గారి జోగిపేట పర్యటనలో మన వెలుగు ఫోటోగ్రాఫర్ కృష్ణ పట్ల జోగిపేట సిఐ అనిల్ కుమార్ గారు, మిగిలిన పోలీసు సిబ్బంది ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వారి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. TUWJ IJU పక్షాన ఇలాంటి చర్యలను ఎప్పుడు కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం, నిరసిస్తాం. ఏ రోజు కూడా మేము ఏ వ్యవస్థకు నష్టం కలిగించడానికి ప్రయత్నం చేయలేదు. డిపిఆర్ఓ గారు ఆహ్వానిస్తేనే మంత్రి గారి ప్రోగ్రాం కవర్ చేయడానికి SANGAREDDY నుంచి, జోగిపేట నుంచి, మిగతా ప్రాంతాల నుంచి జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు అందరం అక్కడికి వెళ్ళడం జరిగింది. పోలీసులు ఏ విధంగానైతే విధులు నిర్వహిస్తున్నారో మీడియా ప్రతినిధులు మేము కూడా అదే విధంగా విధులు నిర్వహిస్తాం. కాబట్టి వాళ్ళు ఆ విషయాన్ని గమనించకుండా వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు చేస్తున్నట్టుగా భావించి మీడియా ప్రతినిధుల పట్ల దురుసుగా ప్రవర్తించడం సరికాదు. మిత్రుడు కృష్ణ ఎన్నిసార్లు నచ్చజెప్పినప్పటికీ, ఎంత నచ్చజెప్పినప్పటికీ అక్కడ సిఐ గారు ప్రవర్తించిన తీరు దారుణంగా ఉన్నది. సిఐ గారికి నేను మీడియా ఫోటోగ్రాఫర్ అని చెబుతున్నప్పటికీ ఆయన వినిపించుకోకుండా అయితే ఏంది కాకుంటే ఏంది అన్నట్టుగా మాట్లాడిండు. అదే సమయంలో మేము కూడా మీడియా వాళ్ళము నిరసన చేపట్టినట్లయితే పరిస్థితి వేరే రకంగా ఉండేది. మేము సంయమనం పాటించినాము, దాన్ని అలసత్వంగా భావిస్తే మంచిది కాదు. ఇప్పుడు మేము అందరం కూడా TUWJ IJU పక్షాన జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు చాలా మంచిగా స్పందించారు. ఆయన పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఆ సిఐ గారి ప్రవర్తన, ఇతర సిబ్బంది ప్రవర్తన ఏదైతే ఉందో ఆయన స్వయంగా చూడడం జరిగింది వీడియోలో. దాన్ని వెంటనే ఆయన దానిపై సరైన చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాబట్టి మేము కూడా ఎస్పీ గారిని విశ్వసిస్తున్నాము. ఇప్పటి వరకు ఎస్పీ గారితో కానీ, పోలీస్ శాఖతో కానీ, మా యూనియన్కి కానీ, మాలో ఎవరికి కానీ ఎలాంటి ఏమంటారు విభేదాలు లేవు. సంయమనం పాటిస్తూనే అన్ని కార్యక్రమాలు కవర్ చేస్తున్నాం. కానీ ఇలాంటి ఘటనలు మళ్ళీ ఎక్కడైనా జరిగినట్లయితే మేము పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తాం, ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. టీయూడబ్ల్యూజే ఐజేఏకు ఆందోళన కార్యక్రమాలు చేయడం కానీ, ధర్నా రాస్తారోకోలు చేయడం కానీ కొత్త కాదు. మా యూనియన్ ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు. విరాహత్ అలీ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ జిల్లా నుంచే ఫైజల్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. మాకు వీళ్ళ నాయకత్వంలో మేము ఉద్యమాలు చేయడం మాకేమీ కొత్త కాదు, మాకేమీ అలవాటు లేని విషయం కాదు. కానీ మా మంచితనాన్ని, మా ఉద్యోగ విధి నిర్వహణను అలసత్వంగా భావిస్తే మాత్రం మేము ఏ రకంగానూ ఉపేక్షించము, 100% సహించేది లేదు. మీడియా ప్రతినిధులందరం ఐక్యంగా ఉంటాము. ఇలాంటి వాటిని తీవ్రంగా ప్రతిఘటిస్తామని మరోసారి తెలియజేస్తున్నాము. టీయూడబ్ల్యూజే ఐజేయు జిందాబాద్. TUWJ IJU, TUWJ IJU.
Suspend చేయాలి.
జోగిపేట సిఐని జోగిపేట సిఐని
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. మంత్రి గారి పర్యటన సందర్భంగా జరిగిన ఘటన ఏదైతుందో అది అవాంఛనీయం. మేము కూడా యాజ్ ఏ మీడియాగా మేము దాని ప్రోగ్రామ్ కవర్ చేసేందుకు అక్కడ వెళ్ళడం జరిగింది. డిపిఆర్ఓ గారు ఇచ్చిన ఆహ్వానం మేరకు, ప్రభుత్వం నుంచి కూడా అఫీషియల్గా వచ్చిన ఆహ్వానం మేరకు ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మొత్తం మీడియా మిత్రులను కావచ్చు, మా లోకల్ రిపోర్టర్స్ కావచ్చు, అలా కెమెరామెన్లను, అలాగే ఫోటో జర్నలిస్టులను కూడా పట్ల దురుసుగా ప్రవర్తించడం అనేది సరైన విధానం కాదు. ఇది చాలా సందర్భాల్లో చోటు చేసుకుంటుంది. గతంలో పలుమార్లు చెప్పినప్పటికీ ఆ ప్రవర్తనలో మార్పు రావట్లేదు. నేపథ్యంలోనే దాన్ని వెంటనే ఆ పద్ధతి మార్చుకోవాలి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలంటూ ఇప్పుడు ఈరోజు టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన ఎస్పీకి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి ఘటన జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం చేస్తాం. ఖచ్చితంగా ఒక కార్యాచరణ రూపొందించుకోవాల్సి అవసరం ఉంటుంది. ఇప్పటికే నిన్న జరిగిన ఘటనలో 2-3 సార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. మొదట లోకల్ రిపోర్ట్స్ కొట్టారు, తర్వాత SANGAREDDY నుంచి వెళ్ళిన వీడియో జర్నలిస్టులు కొట్టారు, తర్వాత మళ్ళీ ఫోటో జర్నలిస్టులు కూడా ఆ పట్ల దురుసుగా ప్రవర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కావద్దని ఇప్పటికే ఎస్పీ గారికి విన్నవించాం. ఈ నేపథ్యంలో ఎస్పీ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇది కాదు, మరోసారి పునరావృతం కాదని ఆశిస్తున్నాం. కానీ మళ్ళీ ఒకసారి పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా కార్యాచరణ రూపొందించి ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేయాల్సి ఉంటుంది. TUWJ IJU, TUWJ IJU.
జిందాబాద్. జిందాబాద్.